హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము వైజాగ్ అయితే వెళ్ళామండి. ఒకే రోజులో 5 యాత్రలు అయితే చేసేసాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఫస్ట్గా పెందుర్తిలో ఉండే అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో చాలా బాగుంది టెంపుల్ అయితే చూడటానికి. మాకైతే నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల నాకైతే చాలా బాగా నచ్చేసిందండి టెంపుల్ అయితే. సో టెంపుల్కి అయితే ఫస్ట్ ఫస్ట్ రాగానే ఇలాగా దర్శనాలు అయితే చేసేసుకుంటున్నాము ఒక్కొక్క అమ్మవారి దగ్గర. సో ఇక్కడైతే దుర్గాదేవి దగ్గర ఫస్ట్ ఫస్ట్గా నేను దర్శనం అయితే వీళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళు వీడియో క్లిప్ నేను తీశాను, తర్వాత నేనైతే దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మాలికాపురోత్తమ అనే చెప్పేసి సో ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ యాక్చువల్గా ఎక్కువ గుళ్ళే ఉన్నాయండి లోపల. సో ఇక్కడ నేనైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, వీళ్ళైతే వచ్చేసారు. ఇంకా గౌరీ పరమేశ్వరులు అండి. సో ఈ గౌరీ పరమేశ్వరుల దగ్గర కూడా నేను దండం పెట్టేసుకొని బొట్టు అయితే పెట్టుకొని మా యశ్విన్ కూడా పెట్టేశాను. ఎందుకంటే ఎక్కడా కొబ్బరికాయలు దీపాలు వెలిగించడం అనేది లేదు. వెళ్ళి దర్శనం అయితే నార్మల్గా అయితే చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా అందరం అయితే ఈ విధంగా అయితే వచ్చేసామండి. ఇంకా హాయ్ చెప్తుంది తిను, లావణ్య తన పేరు. సో అందరం అయితే ఇలా ఆటో కట్టించుకొని అయితే వెళ్ళాము. ఇంకా చూడండి టెంపుల్ ఇది పైన అండి, స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే వచ్చాము కొంచెం. సో చాలా బాగుందండి ఇక్కడైతే టెంపుల్ దగ్గర. సో ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర గంధం బొట్లను అయితే వాటర్ వేసేసి కలిపేసి ఉంచేశారు. ఇంక వెళ్ళిన వాళ్ళందరూ దండం పెట్టుకోవడం, బొట్లు పెట్టుకోవడం, వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, రావడం, అలా టూరిస్ట్ ప్లేస్ లాగా అయితే చాలా మంచిగా అయితే ఉందండి ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి టెంపుల్. పెందుర్తికే ఫేమస్ తెప్పించిందండి. నిజంగా ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి. సో టెంపుల్ అయితే ఇలా ఉంది. సో ఇంక టెంపుల్లో ఒక్కొక్క దగ్గర మేము అన్ని దగ్గరలో దర్శనాలన్నీ చేసేసుకొని ప్రదక్షిణాలు చేసుకుంటూ గుళ్ళన్నీ అయితే ఈరోజు ఏ విధంగా తిరిగామో మీకైతే చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసి కామెంట్లో తెలియచేసేయండి. సో ఈ విధంగా అయితే దండం పెట్టేసుకొని నేను మా యశ్విన్ ఇంకా ఇక్కడ పూజారి గారు అయితే ఇంకా ఫస్ట్ ఫస్ట్గా ఇలా తీర్థం ఇచ్చేసి శతగోపనం అయితే పెట్టేశారు. ఇంకా స్వామివారిని చూడగానే మనకి శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనం ఎలా ఉంటుందో సో అలా అయితే అనిపించిందండి. గోల్డెన్ కలర్లో టెంపుల్ అంతా చాలా మంచిగా అయితే వచ్చింది. సో అందరం ఇంక ఈ విధంగా అయితే దర్శనాలు అయితే ఒక్కొక్కరుగా చేసేసుకుంటున్నాం అనమాట. సో 9 నెంబర్స్ వెళ్ళాము. 9 నెంబర్స్ కూడా మంచిగా అయితే ఈ విధంగా ఎంజాయ్ అయితే చేసుకుంటూ వచ్చేసామండి. కాసేపు ఇక్కడ కూర్చొని టెంపుల్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వెళ్ళినట్లయితే కమెంట్ అయితే చేసేయండి. ఇంకా టెంపుల్ చుట్టూ కూడా నేను షూట్ చేశాను కదా, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఫోటోషూట్లు అవుతున్నాయి కదా, సో ఆ ఫోటోషూట్కి అయితే చాలా మంచిగా ఉంటుందండి. చాలా మంచిగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా మంచిగా ఉంది. ఇంకా మా వదిన అయితే మా అబ్బాయిని ఎత్తుకొని వస్తుంది. నేనైతే ముందు వీడియో క్లిప్ అయితే తీసుకుంటూ వచ్చాను. టెంపుల్లో ఫోటోషూట్కి అయితే చాలా నచ్చుతుంది. సో మరి దానికి వాల్యూ అదే ఉందో లేదో తెలియదు కానీ చాలా మంచిగా అయితే వచ్చిందండి. సో చాలామంది ఇక్కడ తీసుకుంటున్నారని అయితే నాకు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇవి 18 మెట్లు అండి. సో మనకి ఆ అయ్యప్ప స్వామి మాలలో అయితే ఈ 18 మెట్లు డోర్ అయితే ఓపెన్ చేస్తారట. ఇంక ఇప్పుడైతే చెయ్యరు. కానీ కింద నుంచి చూస్తే చూడండి టెంపుల్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సో నా వీడియో చూసిన వాళ్ళైతే లైక్ అయితే ఇవ్వండి. సో నాకు కాకపోయినా అయ్యప్ప స్వామి కోసమైనా ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో చాలా అయితే చాలా బాగుందండి టెంపుల్ అయితే. చుట్టూ ఓపెన్ ప్లేసు, చాలా చెప్పడానికైతే అసలు ఇంకేం లేదు, కానీ చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా ఈ విధంగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా కిందనండి మళ్ళీ నెక్స్ట్ డౌన్ అనమాట. డౌన్ ఫ్లోర్లో వచ్చేసి పీఠం అండి, అయ్యప్ప స్వామి పీఠము. ఇప్పుడు అయ్యప్ప స్వాములు మాలలు వేసుకుంటారు కదా, సో ఆ మాలల టైంలో వచ్చే కిందని పీఠం అండి. ఇక్కడ మాలలు వేయడం, ఆ స్వామివారి పూజలు చేసుకోవడం, భజనలు చేసుకోవడం ఇక్కడైతే జరుగుతుందంట. సో ఈ కింద కూడా వచ్చేసి ప్రసాదం పట్టుకొని వచ్చామన్నమాట. ఇది డౌన్ సెల్లర్లో ఉంది, పైనేమో అయ్యప్ప స్వామిది. చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉందండి ఏరియా అయితే మాత్రం. ఒక 10 సెంట్స్ అనుకుంటానండి, చాలా మంచిగా అయితే వచ్చింది. టెంపుల్ గుడిలో అయితే ఇలా ఈ విధంగా అయితే పూజలు అయితే చేసేసుకొని, ఇంకా అక్కడైతే దీపాలు అయితే పెట్టడం లేదు, నార్మల్గా దర్శనం చేసేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే పట్టుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇంకా నేను బయటకు కూడా కొంతసేపు అయితే షూట్ చేశాను కింద నుంచి ఎలా ఉంటుందని. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి ఇక్కడి నుంచి చూస్తే చాలా మంచిగా ఉంది కదా టెంపుల్. చూడండి ఎంత బాగుందో, అసలు చూడటానికి అయితే కళ్ళు సరిపోలేదు, అలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఎంతమంది వెళ్ళారో కమెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇక్కడ నెక్స్ట్ సెకండ్ అయితే జ్ఞానాపురం ఎర్నమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా మనం ఫస్ట్ రాగానే ఈ చెట్టు దగ్గరనే కదా మనం దండం పెట్టుకుంటాము. సో ఇక్కడైతే స్టార్టింగ్ ఆటో దిగ్గానే ముందు ఇక్కడికైతే వచ్చేసి దండం పెట్టేసుకొని ఇంకా లైన్లో అయితే ఈ విధంగా వెళ్తున్నాము. సో ఇక్కడ వీడియో క్లిప్ అయితే తీయొద్దన్నారు, అయినా కానీ చిన్న షూట్ అయితే నేను తీసుకున్నాను. సో ఇంకా అందరి టెంపుల్ ఖాళీగా ఉందండి. మండే రోజు వెళ్ళడం వల్ల అయితే చాలా ఖాళీగా ఉంది. దర్శనం అయితే దగ్గర నుంచి అయితే అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాము.
ఇంకా ఇలా అమ్మవారికి దర్శనం చేసుకుంటూ మా వాళ్ళందరూ అయితే నించొని దండం పెట్టేసుకున్నారు. అమ్మవారు చూసారా ఎంత బాగుందండి. నేను ఫస్ట్ టైం అమ్మవారిని అంత దగ్గరగా చూశాను, వీడియో క్లిప్ తీసాను, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా థర్డ్ వన్ ఇది వచ్చేసి కనక మహాలక్ష్మి అమ్మవారండి. సో మనకి వైజాగ్లో ఉండే ఈ కనక మహాలక్ష్మి అమ్మవారిని కూడా మేము ఫస్ట్ టైం అయితే దర్శనం చేసుకున్నాము. చాలా బాగుందండి. అస్సలు టెంపుల్ అయితే చాలా రష్గా ఉంది. ఇంకా మార్గశిర మాసంలో అయితే లైన్ అయితే రోడ్డు మీదకి వచ్చేసేదంట. సో ఇప్పుడైనా ఖాళీ ఉంటుందని చెప్పేసి వెళ్ళాం, కానీ ఇప్పుడు కూడా ఖాళీ లేదండి. అంత జనం అయితే వచ్చారు, అస్సలు ఖాళీ లేదు టెంపుల్. ఎంత జనం అంటే ఇసుకేస్తే ఇసుకరాలరు, అంత జనం ఉన్నారు. లైన్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి. సో ఇంకా ఏ విధంగా అయితే ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో కూడా ఒక 2 అవర్స్ అయితే దర్శనం అయితే పట్టేసిందండి. అక్కడ ఫ్రీ దర్శనంకి వెళ్ళడం వల్ల బాగా లేట్ అయ్యింది. మాకు తెలియదు లోపల అంత టైం పడుతుందని. సో అయినా కానీ వెళ్ళైతే ఆ అమ్మవారిని కూడా ఈ ధనుర్మాసంలో అయితే దర్శనం చేసుకొని వచ్చేసామండి. మార్గశిర మాసంలోనే వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పుడైతే వీలు అవ్వలేదు. సో ఇప్పుడు ఇంకెలా అయినా వెళ్ళాలి అని చెప్పేసి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ విధంగా అయితే ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా క్యూ లైన్లో అయితే నించున్నాము. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను, వీళ్ళందరూ ముందునైతే నించున్నారు మా వాళ్ళందరూనా. సో ఇంక చూసారా టెంపుల్ అయితే ఎలా ఉందో. ఆ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుందండి. టెంపుల్లోకి అయితే ఇంకెంత జనం వచ్చారంటే ఇంకా మెయిన్లీ అక్కడ మన అమ్మవారికి ఆ పాలతో అభిషేకం చేయడం అవన్నీ వీడియో క్లిప్ అయితే లేవండి. అక్కడైతే వీడియో క్లిప్స్ తీయొద్దన్నారు. ఇంకెక్కడ ఈ మధ్యలో కూర్చున్న వాళ్ళైతే VIP దర్శనం అంటండి. 1000 రూపీస్ అయితే ఇలా కండువాలు వేసి వాళ్ళకి ప్రత్యేకంగా దర్శనం అయితే చేపిస్తారంట. సో మేమైతే ఇంక ఇలా చూడడానికి నెక్స్ట్ ఆ అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే ఇలా ఈ విధంగా దర్శనం చేసుకోవడానికి అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకెంతమంది చూసారా వీడియోస్ ఫొటోస్ ఎలా తీసుకుంటున్నారో, చాలా మంచిగా అయితే అనిపించిందండి. ఇంకా వీడియో అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్, కనక మహాలక్ష్మి టెంపుల్కి ఎంతమంది వెళ్ళారో కూడా కమెంట్ అయితే చేసేయండి. సో మేమైతే ఇలా అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇంకా భోజనాలు కూడా దొరికాయి ఆ అమ్మవారి దగ్గర అయితే. ఇంకా మేమందరూ వెళ్ళాలైతే ఆ రోజు అలా మంచిగా అయితే ఎంజాయ్ చేసేసి వచ్చామండి. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయిపోయింది, వచ్చేసరికి 9 o'clock అయిపోయింది. సో ఈ 9 వరకు అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. అసలు టెంపుల్ ఖాళీ ఉంటుంది అనుకున్నామండి, అస్సలు ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది టెంపుల్ అయితే. ఇక్కడైతే మరీనండి అసలు దగ్గరికి వచ్చేసరికి ఇంకా జనం అయితే ఎక్కువ అయిపోయారనమాట. సో అయినా షూట్ అయితే అలా ఎలాగోలాగా తీసాను నేను. చాలామంది తీయొద్దన్నారు, కానీ అయినా చాలామంది తీసుకున్నారు కదా అని చెప్పేసి నేను కూడా అనమాట తీసేసాను అనమాట. టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఈ ఫ్రీ దర్శనమే ఇలా ఉంది. 50 రూపీస్ 100 రూపీస్ టికెట్స్ కూడా ఉన్నాయి.
సో అయినా కానీ మేము మామూలుగా ఈ దర్శనానికి అయితే వెళ్ళాము. 1 అవర్లో అయితే అయిపోతుంది అనుకున్నాం, కానీ 1.5 అవర్ 2 అవర్స్ అయితే పట్టేసిందండి లైన్లోనే అలాగా. సో ఇంక ఇక్కడ ఎలాగో అమ్మవారి దగ్గరే మాకు భోజనం టికెట్స్ కూడా దొరికాయని వెళ్ళాము. సో భోజనం దగ్గర కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంక చూసారు ఇక్కడ అమ్మవారు. సో ఈ విధంగా అయితే ఇంకా ఈ అమ్మవారి దగ్గర పువ్వులు, పసుపు, కుంకుమ అయితే వేసేసుకొని దండం అయితే పెట్టేసుకొని ఇంకా అమ్మవారి దగ్గరికి మేమైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ క్యూ లైన్ ఇదేంటి అనుకుంటున్నారా? భోజనాలకండి. ఇది వెయిటింగ్ కంపార్ట్మెంట్ అనమాట. సో 150 నెంబర్స్కి ఒకేసారి భోజనం అయితే పెడతారు. ఇంక ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఈ వెయిటింగ్ కంపార్ట్మెంట్ దగ్గర అయితే అందరం కూర్చున్నారు. 150 నెంబర్స్ అలా ఉన్నారనమాట వీళ్ళందరూ. ఆ తర్వాత ఒకళ్ళు తింటుంటే ఆ 150 నెంబర్స్ వెళ్ళినాక ఈ వెయిటింగ్ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని భోజనానికి పంపిస్తారనమాట. సో మా వదిన చూడండి ఎలా చూస్తుంది. ఇంకైతే భోజనాల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా బాగుంది ప్రసాదం అయితే. ఒక 3 రకాల వెజిటేబుల్స్ కర్రీస్ పెట్టారు, ఒక పచ్చడి పెట్టారు, ప్రసాదం పెట్టారు, ఇంకా అన్నం సాంబార్ అండి. చాలా బాగుంది. ఇంకా ఫుడ్ విషయంకి వస్తే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం దర్శనానికి రావడం, ఆ అమ్మవారి ప్రసాదం దొరకడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా మా వాడైతే ప్రసాదం లాగించేస్తున్నాడు ఫస్ట్గా. ఈ విధంగా అయితే అమ్మవారి దగ్గర భోజనం చేసేసి మేమైతే బయలుదేరిపోయాము. ఇప్పటికే 3 దర్శనాలు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఆ టైం వచ్చేసరికి 2:30 3 o'clock అయిపోయింది భోజనం చేసే టైంకి అయితే. ఇంక ఇక్కడ సాంబార్ అయితే రాలేదు. సో ఈ విధంగా అయితే అయిపోయిందనమాట. ఇంకా బయటకు వచ్చేసినాక షాపులు అండి ఇవి. సో ఈ షాప్లో ఏవేవి కొనాలని అందరూ ఆలోచించుకుంటూ అలా తిరుక్కుంటూ వచ్చారు. ఎవరికి నచ్చినవి అయితే వాళ్ళు తీసుకున్నారు. ఇంకా ఫ్లైట్ వెళ్తుందని మా వాడు చెప్పగా నేను అక్కడ చిన్న క్లిప్ అయితే లాగేశాను. ఇంక ఈ విధంగా అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఋషికొండ అండి. యారాడ బీచ్ దగ్గర ఋషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఈ టెంపుల్ అయితే ఇంకా బాగుంది. నేను నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైమే వెళ్ళాను, ఇప్పటికొచ్చి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇంకా పైకి ఆటో వెళ్ళదంటే ఇలా స్టెప్స్ మీద నుంచి పైకి అయితే వచ్చేసాము. ఇంక చూసారు, నేను మా యశ్విని ఎత్తుకొని అయితే నడుచుకుంటూ అయితే వచ్చేస్తున్నాం అనమాట ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎంతమంది వెళ్ళారు? కానీ టెంపుల్ అయితే మంచి టూరిస్ట్ ప్లేస్ అండి, చాలా బాగుంది. ఆ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా ఉంటుందో అంతకన్నా బాగుందండి. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ ఏరియా. సో ఇంకా రిషికొండ బీచ్ దగ్గరలో ఉండే ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్గా అయిపోయింది. మాకైతే టెంపుల్ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే ఇంకా మొక్కలు, చుట్టూ ప్లేస్, వాతావరణం అంతా గ్రీనిష్గా చాలా మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా టెంపుల్లో ఎక్కువసేపు అయితే ఉండలేదు, కానీ ఇలా దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. ఇంక ఇక్కడికి టూరిస్టులు ఎక్కువ బస్సులతో వస్తున్నారండి చాలామంది. సో ఆ బస్సుల వాళ్ళు మేము ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కువ మంది రావడం వల్ల వచ్చేసారనమాట. అందువల్లనే ఎక్కువ మంది అయితే ఉన్నారు ఈవినింగ్ టైంలోనే. నేను ఇంక వీడియో తీస్తుంటే మా అక్క ఏమో అమ్మో నువ్వు వీడియో తీసుకుంటున్నావు అని చెప్పేసి తనైతే పక్కకి వెళ్ళిపోతుంది. మా వదిన హాయ్ చెప్తుంది అనమాట. సో ఇంక ఈ విధంగా అయితే వెళ్ళి ఎంజాయ్ అయితే చేసుకొని వచ్చేసామండి. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వెళ్ళున్నట్లయితే కమెంట్ అయితే చేసేయండి. ఇక్కడ ఇంకా స్వామివారి పాదాలండి ఫస్ట్గా. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి కింద నుంచి వీడియో క్లిప్ ఎందుకు తీసానంటే ఆ చెట్లన్నీ కింద నుంచి అయితే ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అవడం వల్ల అయితే దర్శనం అయితే చాలా మంచిగా అయింది. దగ్గర నుంచి అయితే స్వామివారిని చూసాము. ఇంకా అక్కడైతే వీడియో క్లిప్ తీయకూడదన్నారు, అందుకని చెప్పేసి అక్కడ తీయలేదు. ఇంకా ఈ కొండ, ఈ చెట్టు, ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వెళ్దాం అనుకునే ఉద్దేశం ఉంటే డెఫినెట్లీ వెళ్ళండి. సో టూరిస్ట్ ప్లేస్గా మంచి పిక్నిక్ స్పాట్గా అయితే చాలా బాగుందన్నమాట. సో ఇంకా మేము ఆటో మీద వచ్చేస్తున్నాము. బీచ్కి వెళ్దాం అనుకున్నాము, బీచ్కి వెళ్ళడం కుదరలేదు. వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. ఆటోలో నుంచి అయితే వీడియో అయితే షూట్ చేసేసాను నేను. సో ఫ్రెండ్స్, ఇంకా యారాడ బీచ్కి ఎంతమంది వెళ్ళారో కమెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే మన ఆర్కే బీచ్ కంటే యారాడ బీచ్ చాలా బాగుంటుందండి. ఇంకా అలలు, ఆ ప్లేసు అంతా చాలా మంచిగా అయితే వచ్చింది. ఇంకా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వెళ్ళారా? వెళ్తే కమెంట్ అయితే చేసేయండి. చాలా బాగుందనమాట. చూసారా ఇక్కడ దగ్గర నుంచి ఇంకా ఎంత జనం అయితే ఈవినింగ్ అయ్యేసరికి ఎలా అయినా బీచ్కి ఎక్కువ మంది వెళ్తారు కదా. ఈ చలికాలం అసలు వెళ్ళరేమో, ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ అయినా కానీ ఎక్కువ మందే ఉన్నారు. సో మేమైతే దిగడానికి ఇంక ఇప్పటికి 5:30 అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సింహాచలం ఉందని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇంకా సింహాచలం వచ్చేసరికి ఓవరాల్గా 6, 6:15 అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఇదిగోండి, ఇంకైతే ఫస్ట్ మెట్టు దర్శనం కోసం అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ వీడియో క్లిప్స్ తీయొద్దన్నారు, అయినా చిన్న షూట్ అయితే చేసుకున్నాను. ఇంకా పైనుంచి ఇంకా మధ్యలో వీడియో క్లిప్ ఎక్కడో తీయడం అవ్వదు కదా, దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కాసేపు ఇలా చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము ఫ్రెండ్స్. సో ఆ ఏడుకొండల వెంకన్న మనకి మంచిగా అయితే దర్శనం అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. ఫస్ట్ టైం అంటే అంత ఫాస్ట్గా ఈవినింగ్ టైంలో వెళ్తే చాలా మంచిది నిజంగా. ఇంకా మెట్లన్నిటికీ పసుపు రాసి బొట్లు పెడదాం అనుకున్నాము, టైం అయితే కుదరలేదు. ఇంకా ఈ విధంగా అయితే నార్మల్గా దర్శనం చేసుకొని ఆ స్వామివారికి దండం పెట్టేసుకొని ఇంకా పిక్స్ అయితే కొన్ని తీసుకున్నాము. ఆ పిక్స్ కూడా నీట్గా అయితే రాలేదు చీకటి వల్ల. సో ఫ్రెండ్స్, మేమైతే ఈ మండే రోజున చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాం అనుకున్నాం అనమాట. ఒకే రోజులో 5 యాత్రలు ఎంత ఫాస్ట్గా చేసాం. మార్నింగ్ 9:30కి వెళ్ళి ఈవినింగ్ 9 అయితే అయిపోయింది. కానీ చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసి అన్ని యాత్రలు అయితే చూసేసి వచ్చామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చూసారు కదా స్వామివారి టెంపుల్ చూడగానే లైటింగ్స్ మాత్రం బెణుకు బెణుకు అంటున్నాయి ఎందుకో. అక్కడ కొంచెం క్లియర్ లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది మా అక్క ఎందుకు అనుకుంటున్నారా, ఇంకా బస్సులు ఉండవు, ఫాస్ట్ ఫాస్ట్గా పదండి అని అంటున్నారు. ఇంకా అందరం ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయిపోయాక 7:30కి కంగారు కంగారు మీద పరుగులు పెట్టేసి బస్కి అయితే వచ్చేసాము అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ దర్శనాలన్నీ చాలా మంచిగా అయినాయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఓకేనా friends, please support all. Okay guys, thank you friends, thank.